ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతి నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం హనుమతే నమః. హనుమంతా, నీ దృష్టిలో ఆయన అయోధ్య నివాసి ధనుర్ధారి. ఈ ముద్ర నీ మనస్సులోంచి చెదరదు. ఈ ముద్ర మంచిదే కానీ నువ్వు ఉపాసించే రాముడికి ప్రదేశ పరిమితి, కాల పరిమితి, దేహ పరిమితి ఉంది. వీటిని బట్టి ఇతర పరిమితులు కూడా ఉన్నాయి. మరి నీ దృష్టిలో కనబడేటువంటి ఆ రాముడు విష్ణువేలా అవుతాడు? ఏ పరిమితులు లేకుండా అన్ని చోట్ల అన్ని కాలాల్లోనూ వ్యాపించి ఉన్నవాడు విష్ణువు కదా. శాస్త్రగ్రంథాలు చదివేటప్పుడు ఈ మాట నువ్వు ఒప్పుకుంటావు, కానీ ఉపాసనా సమయంలో మాత్రం ఈ భావం హృదయంలోకి ఎక్కనే ఎక్కదు. హనుమా, ఇదే నీకున్న ఏకైక అవరోధం. దీన్ని తొలగించటానికే నేను నిన్ను బ్రహ్మలోకానికి పంపింది. బ్రహ్మ నీకు అమృత సరస్సు చూపించింది కూడా. ఇక నా బోధతో నీకు మూల రాముడి స్వరూపం అనుభవంలోకి వచ్చి ఆత్మలో నిలిచిపోయింది. నీలో ఇక సందేహాలు లేక అంతటా ఆ రాముడే నిండి ఉండటం వల్ల నువ్వు శాశ్వతమైనటువంటి అమృత స్థితిలో ఉన్నావు. నువ్వు హనుమ, ఈ స్థితి నీకు బ్రహ్మలోక ప్రవేశం వల్ల లభించింది. ఆ బ్రహ్మలోకమే నీకు తగిన స్థానం. ఇక ఇప్పుడు బ్రహ్మలోకానికి ఇంక వెళ్ళు నువ్వు. అంతా అంత మాయ, ఎంత ఎంత పెద్ద మాయ, కొంచెం ఏదో ఎక్కడో ఉండిన ఇంకొక మాయ తగులుకుంది కూడా తొలగించేశాడు. నీలో ఉండేటువంటి చిన్న అజ్ఞానం అని నేను చెప్పను, చిన్న ఎక్కడో చుక్కలాగా ఉండేది కూడా పోవాలా నీకు అని ఇప్పుడు నువ్వు పరబ్రహ్మవు. నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళు. ఈసారి అక్కడ జ్ఞానమయ స్థితిని అవగాహన చేసుకో. బ్రహ్మదేవుడి అనుమతితో ఆ అమృత సరస్సులో ఉన్నటువంటి ఉంగరాలలో ఒకటి తెచ్చి సీతాదేవికి సమర్పించు చాలు. దానివల్ల నీకు ప్రకృతి మాత అనుగ్రహం లభించి నీలోని మాయ తొలగిపోయి విశుద్ధమైన జ్యోతిని దర్శించగలుగుతావు నువ్వు. ఇప్పుడు వెళ్ళు, నువ్వు ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని నువ్వు వెళ్ళి చూడు. నువ్వు కూడా బ్రహ్మవే.
అన్ని చోట్ల నిండినటువంటి ఆ బ్రహ్మను, అన్ని చోట్ల నిండినటువంటి రాముడు అని అనుకుంటూ వెళ్ళి ఇప్పుడు అడుగు. ఇప్పుడు వెళ్ళి ఆ సరస్సులో వెళ్ళి ఉంగరాల్లో ఏదో ఒక ఉంగరం తీసుకోను, తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించును, సీతా అమ్మవారికి, ప్రకృతి మాత అని అంటూ అమ్మవారి కృప కూడా నీకు కలగని అని అన్నప్పుడు దీంతో హనుమంతుడి జ్ఞాననేత్రం విచ్చుకుంది. అప్పుడు జ్ఞానోదయమైంది. దానితో తన ప్రభువైన శ్రీరాముణ్ణి సర్వస్వరూపుడిగా గుర్తిస్తూ ఆయన పాదాలకు సాష్టాంగ వందనం చేసి మళ్ళీ బ్రహ్మలోకానికి బయలుదేరాడు. ఈసారి హనుమంతుడికి బ్రహ్మలోకం కొత్తగా కనిపించి ఆ లోకాన్ని అనేక విధాలుగా స్తుతించాడు. బ్రహ్మస్తుతిని హనుమంతుడు చేశాడని చెప్తారు. ఇప్పటికి కూడా ఆ మంత్రాలు చెప్పుకుంటుంటాం. ఈసారి బ్రహ్మదేవుడి అనుమతితో అమృత సరస్సులో మరొక్కసారి స్నానం చేసి పరిపూర్ణమైన బ్రహ్మానందానుభవంలో మునిగిపోయాడు. నీటి అడుగులో చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకొని అయోధ్యకు వచ్చి సీతామాతకు సమర్పించి సాష్టాంగ వందనం చేశాడు. అప్పుడు శ్రీరామ ప్రభువు సుప్రసన్నుడై ఇలా అన్నాడు, హనుమా, నా అనుగ్రహంతో పాటు నువ్వు మాయాశక్తి యొక్క అనుగ్రహం సంపాదించావయ్యా. నువ్వు బ్రహ్మలోకాన్ని చూసిన నువ్వు సుప్రసన్నుడివయ్యావయ్యా. నువ్వు అమృత సరస్సులో నువ్వు ఈదగలిగావు. కనుక రాబోయే కల్పంలో బ్రహ్మ పదవి నీకు లభించుగాక అని స్వామి వరాన్ని ఇచ్చారు. జై గురుదత్త. మళ్ళీ ఏమవుతుందో చెప్పుకుందామా?